ఇక అమర్ లాయర్ని కిడ్నాప్ చేసి మనోహరి గురించి, రణవీర్ గురించి నిజాలు చెప్పమని నిలదీస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు లాయర్ ఏవేవో చెప్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు, అవి మనకి వినిపించవు. అలా బాగా చెప్పిన ప్లాన్ ప్రకారం రణవీర్, మనోహరి ఇద్దరు కూడా అంజుకి బ్లడ్ ఇవ్వడానికి రెడీ అయిపోతారు. రణవీర్ అయితే నేరుగా హాస్పిటల్కి వచ్చి తన బ్లడ్ని డొనేట్ చేస్తూ ఉంటాడు. అలా రణవీర్ బ్లడ్ ఇచ్చిన కారణంగా మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకోవైపు మనోహరి కూడా బ్లడ్ ఇస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. అలా రణవీర్ బ్లడ్ ఇచ్చిన తర్వాత అమర్ రణవీర్ దగ్గరికి వచ్చి, thank you Ranveer, నువ్వు బ్లడ్ ఇచ్చి ఒక ప్రాణాన్ని కాపాడావు, thank you so much అని రణవీర్ షేక్ హ్యాండ్ ఇస్తూ చెప్తూ ఉంటాడు. అయ్యో పర్వాలేదు అమరేంద్ర గారు అని రణవీర్ చెప్తూ అలా బ్లడ్ ఇచ్చేసి హాస్పిటల్ నుండి వెళ్తూ ఉంటాడు. ఛా, ఈ పిల్లకి బ్లడ్ దొరికేసింది, నేను ప్రాణాలు తీద్దామనుకుంటే ఇలా జరిగిందేంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకోవైపు అంజు పాపకి బ్లడ్ ఎక్కించి సర్జరీ పూర్తి చే కావడంతో బాగి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. లాయర్ చెప్పిన నిజాలతో అమర్ ప్లాన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నాడో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.